ప్రముఖ క్రైస్తవ ఆధ్యాత్మిక ప్రబోధకులు ప్రొఫెసర్ గంటెల ప్రకాష్ అంత్యక్రియలు సోమవారం సాయంత్రం 3 గంటలకు నిర్వహించనున్నారు. ఓ రిపోర్ట్. ప్రొఫెసర్ ప్రకాష్ గంటెల గుంటూరు వాస్తవ్యులు. తన 14వ ఏట ఒక సండే స్కూల్ రీట్రీట్లో క్రైస్తవ ఆధ్యాత్మిక వైపు ఆకర్షితులయ్యారు. ఆ తర్వాత ఆధ్యాత్మిక జీవితంలో వెనుకబడి మళ్లీ తన 21వ ఏట పునః సమర్పించుకున్నారు. 1992 మే నెలలో ప్రభువు పిలుపు మేరకు సంపూర్ణ సేవకు వచ్చారు. 13.5 ఏళ్లు విద్యార్థి జ్వాల అనే పత్రికకు ఎడిటర్గా పనిచేశారు. ఈ కాలంలోనే తెలుగు క్రైస్తవులను జాగృతం చేసి వారిని వాక్యంలో విద్యావంతుల్ని చేసే వందల వ్యాసాలు రచించారు, అనువదించారు, సంపాదకీయాలు రాశారు. ఆ తర్వాత తాను మారు మనస్సు పొందిన సంఘంలో కొన్నేళ్ల పాటు సండే స్కూల్, యువజన సేవలో ఉంటూనే పెద్దలకు వాక్య పరిచర్య చేశారు. అదే సమయంలో రవి జకర్యాస్ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ RZIMలో కొంతకాలం జాతీయ ఫ్యాకల్టీగా పనిచేశారు. నాస్తికులు, అన్యమత గురువులు, పండితులతో చర్చల్లో పాల్గొని క్రైస్తవ విశ్వాసం పక్షాన వాదించారు. జన విజ్ఞాన వేదిక, ఇతరత్రా నాస్తికులతో సైతం తలపడి ఆస్తిక విశ్వాసాన్ని ధీటుగా సమర్థించారు. క్రైస్తవేతర విశ్వాసులతో, నాస్తికులతో స్నేహపూర్వక చర్చలు చేయడానికి స్థాపించిన క్రిస్టియన్ థింకర్స్ ఫోరంకు వీరు సహ వ్యవస్థాపకులుగా ఉన్నారు. కొన్నేళ్ల పాటు రక్షణ టీవీలో అసలైన ప్రశ్న సిసలైన జవాబు కార్యక్రమంలో ప్రధాన వక్తగా ఉంటూ విశ్వవ్యాప్తంగా తెలుగు క్రైస్తవ ప్రజానికానికి వాక్య సందేహాలను నివృత్తి చేశారు. ఇప్పుడు యూట్యూబ్ ద్వారా కూడా ప్రపంచ తెలుగు క్రైస్తవులకు వాక్య పరిచర్య చేయడమే కాక ఇతర విశ్వాసులకు క్రీస్తు వైశిష్ట్యాన్ని చాటుతున్నారు. కొంతకాలం సామాజిక సేవలోనూ తనదైన పాత్ర పోషించారు. కొన్నేళ్ల పాటు క్రైస్తవ విలువలతో విద్యను అందించాలన్న తపనతో లోగోస్ పబ్లిక్ స్కూల్ను స్థాపించడంలో కీలక పాత్ర పోషించి ఆ పాఠశాలకు ప్రిన్సిపల్గా వ్యవహరించారు. బీటెక్, ఎంసీఏ, ఎంబీఏ విద్యార్థులకు చాలా కాలం ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ బోధించారు. ఇప్పటికీ విద్యార్థి లోకానికి వ్యక్తిత్వ వికాసంలో, విద్యలో రాణించడంలో, కెరీర్ ఎన్నుకోవడంలో సూచనలిస్తూ వారి ఉన్నతికి కృషి చేస్తున్నారు. క్రైస్తవ లోకాన్ని వాక్యంలో సుశిక్షితం చేయడానికి వీరు కొన్నేళ్ల క్రితం వెరిటాస్ బైబుల్ ఇన్స్టిట్యూట్ను స్థాపించి అనేక మంది సంఘ నాయకులకు, కాపరులకు, విశ్వాసులకు వాక్యంలో, సువార్తీకరణలో, విశ్వాస సమర్పణలో తర్ఫీదు ఇస్తూ వస్తున్నారు. మరోపక్క క్రైస్తవ అపాలజిస్ట్గా, బైబిల్ టీచర్గా, ఇవాంజలిస్టుగా అనేక సంఘాల్లో జాతీయ, అంతర్జాతీయ క్రైస్తవ వేదికలపై వాక్య ప్రబోధం చేస్తూ క్రీస్తును సేవించారు, ప్రకటించారు. గత కొంతకాలంగా కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతూ మరియు చికిత్స పొందుతున్న తరుణంలో ఆగస్టు 15వ తేదీ రాత్రి 11 గంటలకు ప్రభునందు నిద్రించారు. సోమవారం గుంటూరు కన్నావారి తోట నుండి అంతిమ యాత్ర జరగనున్నది. అనంతరం ఆనందపేట శ్మశాన వాటికలో సమాధి కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా నిర్వాహకులు తెలిపారు.